కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫార్మర్ ఐడి కార్డు, రైతుల gurthimpu కార్డు రిజిస్ట్రేషన్ కార్యక్రమం ప్రక్రియ telangana రాష్ట్రంలోనే రెండు వేల ఇరవై ఐదు మే ఐదో తారీఖు నుండి ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ గ్రామంలో రైతు వేదిక దగ్గర ఘనంగా ప్రారంభించడం జరిగింది.
జరుగుతుంది.
దీనికైతే రైతుల స్పందన కూడా బాగుంది. చాలా మంది రైతులైతే రైతు gurthimpu కార్డులు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాకైతే రైతులు చాలా మంది వచ్చారు. రైతులకు కూడా పలు రకాల అనుమానాలు అయితే కలుగుతున్నాయి. ఆ అనుమానాలు ఏందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా మంది రైతులు అయితే ఇంతకుముందే మీ ఆధార్ కార్డు ఇచ్చాము, ఆధార్ కార్డులో రైతు వివరాలు మొత్తం కూడా ఇంతకుముందే నమోదైనాయి, మళ్ళీ కేంద్ర గవర్నమెంట్ మళ్ళీ కూడా ఈ రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని పడుతుందని అయితే రైతుల్లో అనుమానం అయితే చాలా ఉంది.
మళ్ళీ ఆధార్ కార్డు.
ఇవన్నీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఖమ్మం రూరల్ మండలం ముత్తుగూడెం గ్రామంలో ఏవి గారు ఉన్నారు, వాళ్ళని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. telangana రాష్ట్రంలో సుమారుగా డెబ్బై లక్షల మంది రైతులైతే ఉన్నారు. వారందరూ కూడా ఫార్మర్ ఐడి కార్డు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అయితే కోరటం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా త్వరగా ఈ ప్రక్రియను వేగవంతం చేసి అందరు రైతులు కూడా తొందరగా చేసుకుని అయితే కోరటం జరుగుతుంది. మనం కూడా ఆ ఏవి గారిని అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అడిగి తెలుసుకుందాం. అసలు ఈ చేసుకోవాలంటే ఏం కావాలి, ఎక్కడ చేసుకోవాలని అయితే సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైతులందరికీ నమస్తే అండి. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన రైతు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఈ రోజైతే telangana రాష్ట్రంలో ప్రారంభం కాబోతుంది. ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం ముత్తగూడెం రైతు వేదిక దగ్గర నుంచి అయితే మాట్లాడడం జరుగుతుంది. మన సార్ ఏవి గారు ఉన్నారు. దీనివల్ల రైతులకు ఉపయోగం ఏమిటి? చాలా మంది రైతులైతే భయపడుతున్నారండి. ఎందుకంటే ఇంతకుముందు ఆల్రెడీ డేటా మాది ఆధార్ కార్డు ఆధార్ కార్డు ప్రకారం అయితే గవర్నమెంట్ దగ్గర ఉంది, మళ్ళీ మా డేటా అడుగుతున్నారు, మాకు రైతు బంధు వస్తే రాదో లేదా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏమన్నా బంద్ అయితే అయితే భయపడుతున్నారు. ఆ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేయడం కోసం అయితే క్లియర్ చేస్తారంటే మన ఏ గారితో మాట్లాడడం జరుగుతుంది. సార్ అడిగితే కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
మనం నా పేరు వంశీ అండి, నేను ఏయూగా చేస్తున్నాను. ఇప్పుడు మనం ముత్తుగూడెం రైతు వేదికలో ఉన్నాం. ఈ రోజు మన ముత్తుగూడెం రైతు వేదికలో ఈ రోజు మన ఫార్మర్ రిజిస్టర్ అనే కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం అండి. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకి ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుందండి. రైతు మామూలుగా సాధారణంగా అందరికీ ఆధార్ కార్డు ఎట్లయితే ఉందో ప్రతి రైతుకి పదకొండు అంకెల సంఖ్య ఒక యూనిక్ కోడ్ ఉండాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్దేశం పూర్వకంగా ఈ రోజు ఈ స్కీమ్ నడుస్తుందండి. ఈ దీనికి ప్రతి ఒక్క రైతు మన దగ్గర telangana దాంట్లో ఈ ఈ రోజు సర్వే స్టార్ట్ అవుతుంది. దీంట్లో ఏంటంటే ఫస్ట్ రైతు మన దగ్గరికి తన ఆధార్ మన passbook xerox, Aadhaar card xerox, ఎవరిదైతే రిజిస్ట్రేషన్ అయిందో సెల్ తీసుకుని వస్తే దానికి ఓటీపీలు వస్తాయి. ఈ ఈ ఓటీపీల ద్వారా దీన్ని ఆన్లైన్ లో నమోదు చేస్తామండి. నమోదు చేసిన ఇరవై నాలుగు గంటల్లో మనకి ఏంటంటే పదకొండు అంకెల యూనిక్ కోడ్ అనేది రైతు సెల్కి మెసేజ్ వస్తుంది. ఈ పదకొండు అంకెల రైతు సంఖ్య అనేది ఎందుకు అంటే మన సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన స్కీమ్స్ ఏదున్నా సరే ఈ రేపొద్దున పాస్బుక్ జిరాక్స్లు ఆ జిరాక్స్లు అన్ని డేటా అనేది ఇందులో తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఫ్యూచర్ లో ఏదైనా స్కీమ్స్ ఉన్నాయనుకోండి, ఈ పదకొండు అంకెల కోడ్ కనుక మీరు చెప్తే మీ డేటా మొత్తం ఆ డేటా వచ్చేస్తుంది అనమాట. మీ land details, Aadhaar card details, address తో సహా మీకు ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో telangana మొత్తంలో మొత్తం భూములు అనేది ఇందులో డేటా వస్తుంది అనమాట. ఈ ఈ డేటా ద్వారా మీకైతే సబ్సిడీ కానీ స్కీమ్స్ కానీ ఏదైనా మీకు దానికి సంబంధించిన బెనిఫిట్స్ ఏమైనా ఉంటే కూడా ఒక ఐడితోనే అయిపోతుంది అనమాట. ఇదివరకు లాగైతే మామూలు passbook number, Aadhaar card number అన్ని డీటెయిల్స్ అడిగేది. ఇప్పుడు ఒక యూనిక్ నెంబర్ ఉండి ఉంటే మొత్తం డీటెయిల్స్ అన్ని Aadhaar card number, phone number అన్ని డీటెయిల్స్ అందులో వచ్చేస్తాయి. కాబట్టి సో రైతుకి ఏంటంటే ఫ్యూచర్ లో వచ్చే బెనిఫిట్స్ కూడా ఈ స్కీమ్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అన్ని వస్తాయి. ఇంకోటి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్కీమ్ కి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా అని అడుగుతున్నారు చాలా మంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్ సంబంధించిన ఏమి ఇబ్బంది ఉండదండి. ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ సంబంధించిందండి. ప్రస్తుతానికి అయితే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ సంబంధించింది పదకొండు అంకెల డిజిట్ సంబంధించిన యూనిక్ కోడ్ ద్వారా అన్ని స్కీమ్స్ రాబోయే ముందు నుంచి ఆ స్కీమ్స్ ఆ యూనిక్ కోడ్ ద్వారానే జనరేట్ అవుతాయండి. ఇదే
సార్ ఇంకోటి ఏంటంటే ఇది మన దేశం మొత్తంలో స్టార్ట్ అయింది సార్, అన్ని రాష్ట్రాల్లో స్టార్ట్ అయిందా లేదా మన telangana రాష్ట్రంలో స్టార్ట్ అయిందా?
అయితే అన్ని రాష్ట్రాలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది, ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. telangana గవర్నమెంట్ కూడా ఆల్రెడీ మన దగ్గర డేటా ఉందని చెప్పేసి ఇప్పటి వరకు అనుకున్నారు. అయితే ఈ డేటా అనేది ఫార్మర్ యొక్క అంటే మీ యాక్సెస్ తో అవ్వాలని చెప్పేసి, ఎందుకంటే రైతులతో యాక్సెస్ తో అవ్వాలని చెప్పేసి మన దగ్గర ఇప్పుడు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మన రాష్ట్రంలో కూడా ఏంటంటే ఫస్ట్ రైతు రైతు ఓటీపీ చెప్తేనే అవుతుంది కాబట్టి, ఇంక రైతు ఇష్టంతో అవుతుంది కాబట్టి ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది రైతు ద్వారా అవ్వాలని చెప్పేసి ఈ మన telangana గవర్నమెంట్ కూడా స్టార్ట్ చేసిందండి ఈ రోజుతో.
సార్ ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే రైతు పర్సన్ ఉండాలా సార్, లేదంటే సెల్ నెంబర్ ఓటీపీ చెప్పే సెల్ నెంబర్ తీసుకొస్తే మీ దగ్గర చేసుకోవచ్చా?
ఖచ్చితంగా అయితే పర్సన్ ఉండాలండి మన దగ్గర, ఎందుకంటే రైతు కన్సర్న్ లేకుండా మనం చేయకూడదు కదా. ఇప్పుడు రైతు ఇష్టంతోనే చేస్తున్నాం కాబట్టి రైతు వచ్చి చేయించుకుంటేనే రైతు కన్సర్న్ తోనే అవుతుంది. అందుకు రైతు అయితే ఖచ్చితంగా ఉండాలి.
సార్ మీ దగ్గరే చేసుకోవాలా అని మీ షాప్ కనిపిస్తున్నారా?
ప్రస్తుతానికి ఈ రోజు వరకు మన దగ్గర ఓపెన్ అయిందండి. రేపటి నుంచి మీ సేవలో కూడా ఓపెన్ అవుతుంది. మీ సేవలో కొంచెం అమౌంట్ తీసుకొని చార్జెస్ తీసుకొని వాళ్ళు కూడా చేస్తారు. అక్కడ కూడా కొంతమంది ఏంటంటే మన ఖమ్మం రూరల్ అనేది కొంచెం సిటీ దగ్గర అందరూ రైతులు ఏంటంటే హైదరాబాద్ లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళు టెన్షన్ పడకుండా అక్కడ మీ సేవ దగ్గర వెళ్ళి కూడా చేయించుకోవచ్చు.
ఇంకోటి సార్, ఈ ప్రక్రియ ఎన్ని రోజులు ఉంటుంది సార్? నిరంతరం కొనసాగుతుందా?
ఈ ప్రక్రియ అనేది ఒక నెల దాకా మనకు టైం ఇచ్చారండి.
లాస్ట్ డేట్ అంటే ఏమైనా ఉందా?
వన్ మంత్ లో కంప్లీట్ చేయమన్నారు. కానీ మనం నెల దాకా వెయిట్ చేసుకోకుండా ముందే చేసేసుకుంటే ఇంకెవరు మిగిలి ఉన్నారో మనం వెరిఫై చేసుకోవడం ఈజీగా ఉంటుంది, వాళ్ళు కూడా ఫాలోఅప్ చేసుకోవడం ఉంటుందండి. అది.
చూడండి, అయితే మొత్తం రైతు వేదిక దగ్గరికి అయితే రైతులు రావడం జరిగింది. చాలా మంది అయితే రైతులు ఈ ప్రక్రియ స్టార్ట్ చేసుకుని అందరూ రిజిస్ట్రేషన్ చేసుకోవడం అయితే చాలా మంది రైతులు వచ్చారు. కాబట్టి వీళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే సార్ అంటున్నారు. ఇంకెవరైనా తెలియకపోతే మా నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు అంటున్నారు. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే రైతు పాస్బుక్ ప్లస్ ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన సెల్ నెంబర్ తీసుకొచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అంటున్నారు. కుదరకపోతే మీకు వేరే దగ్గర ల్యాండ్ ఉండి మీ దగ్గరలో ఉన్న మీ దగ్గర ఉన్న రెవెన్యూ దగ్గర ల్యాండ్ ఉంటే అక్కడి నుంచి చేసుకోవచ్చు. మీరు ఎక్కడ దీనికి ల్యాండ్ లేకపోతే మీరు ఎక్కడ ల్యాండ్ ఉందో అక్కడ ఏవి దగ్గర కానీ లేదా ఆ సరిహద్దులో ఉన్న మీ సేవలు కానీ చేసుకోవచ్చు అంటున్నారు.
మీరు ఖచ్చితంగా అందరూ అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటున్నారు. ఈ ప్రక్రియ అయితే ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, కొద్ది రోజులు ముగుస్తుంది అంటారు. చాలా తొందరపడి రైతులు అయితే తొందరపడి చేయించుకోవాలన్నారు. ఈ చేయించుకోవడం వల్ల అయితే రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదు. అందరూ రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల రేపు ప్రకృతి వాతావరణం వచ్చినా, రేపు ఏమైనా వచ్చినా, పంట నష్టాలు వచ్చినా కానీ ఊరికే పేపర్ తో కాకుండా ఆల్రెడీ ఆన్లైన్ ఉంటుంది కాబట్టి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదు. మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఏ నిధులు కూడా ఎలాంటి అయితే ఎలాంటి వాటికైతే నష్టం లేదన్నారు. ఇంకోటి అండి, రైతులందరూ కూడా సార్ చెప్పినట్టుగా అందరూ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి వచ్చే నీళ్ళు కూడా ఎలాంటి వాటికి ఇబ్బంది లేదన్నారు సార్. అందరూ రైతులందరూ కూడా రైతు వేదికల దగ్గరకు వచ్చి లేదా మీ సేవల దగ్గరకు వచ్చి ఈ రైతు రిజిస్ట్రేషన్ కార్డు అందరూ పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి యూట్యూబ్ ఛానల్. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.